కొన్నిసార్లు చేతి దెబ్బ కన్నా నోటి మాట చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. బంధం దూరం అవ్వటానికి మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడండి. కొన్ని బంధాలు తామరాకు మీద నీటి బొట్టు లాంటివి. నీరు స్థిరంగా ఉంటే చూడటానికి ముత్యాల భ్రమింపజేస్తాయి. నీరు కొద్దిగా కదిలినా చాలు ఒలికి నీటిలో కరిగిపోతాయి. ఇలా స్థిరత్వం లేని బంధాలకు ఎంత తొందరగా దూరం ఉంటే అంత మంచిది. మనిషికి ఎన్ని చెడు వ్యసనాలు ఉన్నా పర్వాలేదు, కానీ అవతలి వారు ఏమనుకుంటున్నారో అనే ఒక్క చెడు అలవాటు ఉంటే తను అసలు బాగుపడలేడు. మనకు నచ్చని విషయాలకు నో లేదు కాదు అని చెప్పే ధైర్యం లేనంతకాలం మనం బాధపడుతూనే ఉంటాము. నా దృష్టిలో గొప్ప ప్రతీకారం ఏంటంటే సక్సెస్. ఇది నిన్ను అవమానించిన వారికి, అవహేళన చేసిన వారికి జీవితకాలపు కొట్టని చెప్పు దెబ్బలాంటిది. మన ఆరోగ్యం పాడు కావడానికి మన సోమరితనమే కారణం. మామిడి పళ్ళు దొరికే కాలంలో కూడా మజానే తాగుతాం. చిప్స్ కోసం బంగాళదుంపలు ఉన్న లేసులు కొనుక్కుంటాం.